దేశంలో కొత్తగా 12 పారిశ్రామిక నగరాలు, తెలంగాణలో జహీరాబాద్లో ఏర్పాటు. ప్రధాని మోదీ అధ్యక్షతన కేంద్ర కేబినెట్ భేటీలో ఆమోదం. దేశవ్యాప్తంగా 234 నగరాల్లో కొత్తగా ఎఫ్ఎం రేడియో స్టేషన్లు, తెలంగాణలో 10 పట్టణాల్లో ఏర్పాటవుతాయని కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ వెల్లడి. ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలో ఎవరి భవనాలున్నా కూల్చివేస్తామన్న సీఎం రేవంత్ రెడ్డి. హైడ్రా ప్రస్తుతం హైదరాబాద్కే పరిమితమని స్పష్టీకరణ. జలాశయాల్లో నిర్మాణాలకు అనుమతిచ్చిన అధికారులపై విచారణ చేపడతామని వెల్లడి. బెయిల్పై విడుదలై హైదరాబాద్ చేరుకున్న ఎమ్మెల్సీ కవిత, ఘన స్వాగతం పలికిన బీఆర్ఎస్ శ్రేణులు. సచివాలయంలో తెలంగాణ తల్లి విగ్రహం ఏర్పాటుకు భూమి పూజ, డిసెంబర్ 9న ఆవిష్కరిస్తామన్న ముఖ్యమంత్రి. మేధావుల ఆకాంక్షల మేరకే రాజీవ్ గాంధీ విగ్రహం ఏర్పాటు చేస్తున్నట్టు వెల్లడి. కోల్కతా హత్యాచార ఘటనపై రాష్ట్రపతి ద్రౌపది ముర్ము తీవ్ర ఆవేదన. ఈ తరహా ఘటనలపై ఇకనైనా ఆత్మ పరిశీలన చేసుకోవాలని సూచన. ప్యారిస్ వేదికగా మరికొద్దిసేపట్లో పారా ఒలింపిక్స్ ప్రారంభం. పోటీలో 168 దేశాల నుంచి 4400 మంది ఆటగాళ్లు.